Welcome to Sena News. ప్రజా సమస్యలపై నిరంతర పోరాటం.
స్వామివారి అన్నప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా అందరినీ కోరుకుంటున్నాం.
వాళ్ళకి హారతి ఇమ్మని చెప్పి, వాళ్ళకి హారతి ఇమ్మని చెప్పి. మంగళ
మంగళ సాయి నమో, జయ పతీశ్వర సాయి నమో, జయ జయ మంగళ శ్రీశైలేశ్వర సాయి నమో, సత్య సాయీశ్వర సాయి నమో, జయ జయ మంగళ సాయి నమో, జయ పతీశ్వర సాయి నమో, శివశక్తీశ్వర సాయి సాయి నమో. జయ ఓం శాంతి శాంతి శాంతి. లోక సుఖినో భవంతు, సమస్త లోక సుఖినో భవంతు.
ఆ భగవంతుని ఆశీస్సులు, ఆ వినాయకుని ఆశీస్సులు నిండుగా మెండుగా ఉండాలని చెప్పేసి మా కమిటీ గట్టిగా చప్పట్లు కొట్టాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఆ భగవంతుని ఆశీస్సులు మీకు, మీ కుటుంబానికి. పదార్థాలు మామగారు చాలా విషయాలు మాకు ఆదర్శం. గట్టిగా కరతాళ ధ్వనులతో మామగారికి కృతజ్ఞతలు తెలియజేయాలి. ఎందుకంటే ఇలాంటి దేవాలయం ఇక్కడ పూజారి ఈశ్వరయ్య గారికి కుల్లాయి స్వామి గారు మరియు కుర్ర సన్మానం చేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి. అభినందించవలసిందిగా కోరుకుంటున్నాం. సహాయ సహకారాలు ముందు కొనసాగాలని చెప్పేసి ప్రత్యేకంగా వినాయక నగర్ తరఫున మేము ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటున్నాము. గారికి అభినందనలు తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నాము.
సార్.
కార్యక్రమాన్ని విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ సభకు శోభను కలిగించి దిగ్విజయం.
చాలా నేనైతే అదృష్టంగా బాగా పెద్దలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో బాగా సపోర్ట్ చేస్తారు. మా పిల్లలందరూ కూడా ఏ కార్యక్రమం ఏ పని చెప్పినా కూడా సేవాభావంతో అందరూ కూడా చాలా చక్కగా చేసుకుంటూ ఈ గుడి నిర్మాణం అయితేనేమి, ఈ సంవత్సరానికి ఒకసారి వచ్చే వార్షికోత్సవం అయితేనేమి, ప్రతి కార్యక్రమంలో కూడా మన పిల్లలందరూ కూడా చేదోడు వాదోడుగా ఉంటూ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్న ప్రతి ఒక్కరు కూడా వారి గుడి నిర్మాణాన్ని నెక్స్ట్ మనము సంవత్సరానికి పూర్తిగా గుడి నిర్మాణం పూర్తి అయ్యి విగ్రహాన్ని నెక్స్ట్ సంవత్సరంలో మనము కార్యక్రమం పూర్తి చేసుకుందామని మీ సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమం మీరందరూ కూడా.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు వినాయక నగర్లో వినాయక సహకరించిన తొగోటి వెంకటరమణ అన్న గారికి, కీర్తిశేషులు నవకోటి నారాయణ అన్న గారికి, హరినాథ్ సార్ గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే సువర్ణపల్లిలో పెద్ద పెద్ద ఖాళీలు ఉన్నాయి కానీ ఎక్కడే కానీ గుడికి కానీ ఎక్కడే కానీ స్థలం లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాంటిది వినాయక నగర్లో ఇటువంటి స్థలం ఇచ్చి గుడి కట్టి ఈ గుడి నిర్మించిన వినాయక నగర్ కాలనీ వాసులందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ కాలనీలో మొహమ్మద్ అన్న గారు కులాలకు అతీతంగా ఈ కాలనీకి ప్లస్ గుడికి ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఆయనకు నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ గుడికి నా శక్తి వంచన మేరకు నేను కూడా సహాయ సహకారాలు అందిస్తానని తెలియజేస్తూ ఈ కార్యక్రమం ముగిస్తున్నాను.
ఈ విగ్రహాన్ని మనకు దాతగా ఇవ్వడం జరిగింది. మీరు కన్స్ట్రక్షన్ కాగానే సంప్రదించండి, నేను విగ్రహాన్ని మీరు ఏది కావాలంటే నేను తీసిస్తానని చెప్పేసి ముందుకు రండి. దాన్ని కూడా సెలెక్ట్ చేయడం జరిగింది మా కమిటీ వారిని ప్రత్యేకంగా తెలియజేసుకుంటూ వారికి కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మన సోమందేపల్లిలో ఉన్నటువంటి మాస్టర్ వ్యూవర్స్ అయినటువంటి పల్లె శివ గారు, మాదన భాస్కర్ గారు, సిఎన్ దాస్ గారు, వీళ్ళందరూ కూడా మేము దేవాలయం నిర్మాణం చేసుకుంటున్నామన్నా మాకు కొంచెం సహాయ సహకారాలు కావాలని చెప్తే తక్షణమే అడిగిన తక్షణమే కార్యక్రమానికి సంబంధించి ఆర్థిక పరంగా మాకి సహాయ సహకారాలు అందించినటువంటి ప్రతి ఒక్కరిని కూడా మేము మా వినాయక నగర్ సేవా సమితి వారి తరఫున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో భాగంగా ఇంత కార్యక్రమం జరుగుతోంది. వినాయక నగర్కి సంబంధించి అతిరథ మహారథుల్ని మనము మన చిరు
చవితి శుభాకాంక్షలు. ఇక్కడ 36వ వార్షికోత్సవం సందర్భంగా వినాయక నగర్ లోవినాయక మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఇది సమిష్టి కృషి. సమిష్టి కృషి అంటే ఒకరి చేతిలోనో రెండు చేతిలోనే కాదు, ప్రతి ఒక్కరు చిన్న పెద్ద ఆడవాళ్ళు, ఎస్పెషల్లీ యువత నడిపించే పెద్దవాళ్ళు ఈ కార్యక్రమంలో ముందుండి మేమున్నాం. మనం ఈ మహత్తర కార్యక్రమాన్ని, మనం ఏ కార్యక్రమం చేసినా మొదట కొలిచేది వినాయకుడినే. అలాంటి వినాయకుని టెంపుల్ వినాయక నగర్లో మీ నిర్మాణానికి ముందుకు పడ్డారంటే ఇది చాలా సంతోషమైనది. మీరు అందరూ కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని పూర్తి చేస్తే ఆ వినాయకుని యొక్క దీవెనలు ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయని, అలాగే మీ యొక్క ఆరోగ్యం అయితేనేమి, మీ యొక్క సంక్షేమ అందరూ ఎటువంటి వివాదాలకు దారి తీయకుండా అన్ని కులాలకు అతీతంగా మన మహమ్మద్ అన్న గారు ఒక చిన్న విషయం, మొన్న జరిగిన బోనాల కార్యక్రమానికి కూడా అన్నగారు తన వంతు సాయము మన గుడికి బోనాలకు చేశారు. ఇది సభాముఖ చాలా మందికి తెలీదు, మనకి తెలుసు కాబట్టి సభాముఖంగా చాలా సంతోషం అన్న. ఇలాగే ఉండాలా. ఇంతకుముందు మా మిత్రులు చెప్పినట్లు ఏ దేశంలో లేని మన దేశంలో కులాలకి మతాలకు అతీతంగా హిందూ ముస్లిం బాయి బాయి అంటున్నారు. ఇలాంటి వాళ్ళ కార్యక్రమాలకి మన కార్యక్రమం అన్ని కలిసి ఇలాంటి కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్లి మన ఊరికి, మన గ్రామానికి, మన వీధికి అందరూ మంచి పేరు తెస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి ప్రత్యేక కృతజ్ఞతలు.